హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు పీతల కూర రెసిపీ చూద్దామండి. కిలో పీతలను శుభ్రం చేసుకుని అర టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా పట్టించాలి. ఈ కూరలోకి 200 గ్రాముల ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిర్చి, అంగుళం సైజు అంత అల్లం ముక్క, దాల్చిన చెక్క, 4 యాలకులు, 3 లవంగాలు, టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 10 వరకు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా కడిగి నానబెట్టి పులుసు తీసుకోవాలి. మసాలా దినుసులన్నింటినీ పొడి చేసుకోవాలండి. గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం బాండీలో 50 గ్రాముల నూనె వేడి చేసి ఉల్లిపాయలు మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త పెద్దగానే కట్ చేసుకోవాలండి. ఇవి కాస్త మగ్గాక కట్ చేసుకున్న మీడియం సైజు టమాటా వేసి మగ్గించాలి. టమాటా ఇలా మగ్గితే చాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసి సన్న మంటపై నిమిషం పాటు వేయించాలి. నిమిషం అయ్యిందండి, అన్నీ చక్కగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. వెడల్పాటి గిన్నెలో 200 గ్రాముల నూనె వేడి చేయాలి. దీంట్లో మిక్సీ పట్టుకున్న ఉల్లి మసాలా వేసి సన్న మంటపై మగ్గించాలి. నాన్ వెజ్ కూరలకు నూనె ఎక్కువగానే పడుతుందండి. మసాలా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఈ మసాలా కొద్దిగా వేగాక ఉప్పు, కారం, పసుపు పట్టించుకున్న పీతలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. మంట మీడియంలో ఉంచండి.
2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు పావు లీటర్ నీళ్లు, పచ్చిమిర్చి వేసి 5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాలు అయిందండి. మనం పోసిన నీళ్లు దాదాపు సగం అయ్యాయి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసి ఉడికించాలి. నా దగ్గర ఉల్లికాడలు ఉన్నాయండి, కొన్ని వేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి. పొడి చేసుకున్న మసాలాలు కూడా వేసి బాగా కలిపి 5 నిమిషాలు ఉడికించాలండి. ఇప్పుడే ఉప్పు కూడా రుచి చూసుకుని సరిపోకపోతే కావలసినంత కలుపుకోండి. నాకు కొంచెం తగ్గిందండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మంట మీడియంకు సిమ్కు మధ్యలో ఉంచండి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాక చూద్దాం. 5 నిమిషాలు అయిందండి. చింతపండు పులుసు బాగా ఉడికింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కలిపి 4-5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిందండి. పీతల కూర గుమగుమలాడిపోతుంది. కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం పులుసు ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది. స్టవ్ కట్టేసి కనీసం అరగంట అయినా రెస్ట్ ఇచ్చాక సర్వ్ చేసేయచ్చండి. పీతల కూర వండిన రోజు కంటే మరుసటి రోజు తింటేనే చాలా బాగుంటుందండి. పీతలు, చేపలు, రొయ్యలు లాంటివి ఈరోజు సాయంత్రం వండితే మర్నాడు తింటే చాలా బాగుంటుందండి. గంటల పాటు రెస్ట్ ఇస్తే కూర బాగా మగ్గి రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి.
Thank you for watching my channel.